అమ్మాయిలైనా అబ్బాయిలైనా అందరూ జుట్టు విషయంలో మాత్రం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే చాలా మంది జుట్టు విషయంలో ఖరీదైన చికిత్సలు కూడా తీసుకుంటుంటారు. కానీ కరివేపాకు, మందారాకులు, వేపాకులతో కలిపి నూనెను వాడితే అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. వీటికి గోరింటాకు ఆకులను కూడా కలిపితే జుట్టు బాగా పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే ఇవి సహజ పద్ధతిలో జుట్టును పెంచుతాయి కాబట్టి వెంటనే ప్రయోజనాలు కనపడవు. కాస్తంత ఓర్పు ఉండాలి. ఎక్కువ కాలం ఉపయోగించాలి. అప్పుడే మంచి ఫలితాలు అందుకుంటారు. పార్లర్లో చికిత్సే చికిత్సలకు దూరంగా ఉండాలి. వాటిలో కెమికల్స్ ఉంటాయి. కరివేపాకును మెత్తగా రుబ్బి పేస్ట్లా చేయాలి. దాన్ని కొబ్బరి నూనెలో వేసి మరిగించాలి. దాన్ని చల్లపరిచిన తర్వాత తలకు పట్టించాలి. నెమ్మదిగా మసాజ్ చేయాలి. ఒక గంట సేపు అలా వదిలేసి తర్వాత తేలికపాటి షాంపూతో స్నానం చేయాలి. కరివేపాకులో హెయిర్ మాస్క్ చేసుకోవచ్చు. దీనివల్ల జుట్టు పెరుగుతుంది. మందార ఆకులను పేస్ట్లా చేసి జుట్టుకు పట్టించాలి. దీనివల్ల వెంట్రుకలు మృదువుగా మారుతాయి. మందార ఆకులను గోరింటాకు ఆకులతో కలిపి రుబ్బుకోవాలి. వాటికి వేప ఆకులను కూడా జోడించాలి. తలలో దురదను తగ్గిస్తుంది. ఈ పేస్ట్లో పెరుగు కూడా కలుపుకోవచ్చు. తలపై ఈ పేస్ట్ను పూర్తిగా పట్టించి గంటసేపు అలా వదిలేయాలి. అనంతరం తలస్నానం తర్వాత జుట్టు ఆరిపోవడానికి ఎటువంటివి వాడొద్దు. తడి జుట్టు దానంతట అదే ఆరిపోనివ్వాలి. హెయిర్ డ్రైయర్ను అస్సలు వాడొద్దు. జుట్టు ఆరిపోయిన తర్వాత కావాలంటే నూనె రాసుకోవచ్చు.